Welcome to Mee T V news. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.
Nallamala ప్రాంతం, పదర గ్రామం దేవీ నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయి. అక్కడ ప్రాముఖ్యత అమ్మవారి ముక్కుపుడక వేలంపాట. ఆ వేలంపాటలో అక్కడ ముక్కుపుడకను దక్కించుకున్న బురం సురేష్ యాదవ్ గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే సార్.
చెప్పండి సార్, ఆ గ్రామంలో మీరు ముక్కుపుడక స్వాధీనం అంటే దక్కించుకునే ప్రయత్నంలో ఉన్నారు కదా, చెప్పండి ఎలా మొదటి ఎక్కడ ఎలా జరిగింది?
సార్, మా ఊరు వచ్చేసి నడింపల్లి గ్రామం, అచ్చంపేట మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్. మేము ఆ ఊరికి రెండు వేల పదిహేనులో ఆ ఊరు నుంచి మేము పెళ్లి చేసుకోవడం జరిగింది. పదర మండలం నుంచి, పదర మండలం అయిన గ్రామం. మేము అక్కడి నుంచి పెళ్లి చేసుకున్న తర్వాత పది సంవత్సరాలు ఇప్పుడు మాకు పూర్తి తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. మరి ఒక ఐదు సంవత్సరాలు కంటిన్యూగా మేము దేవి శరణావతి ఉత్సవాల్లో భాగంగా మేము అక్కడ పాల్గొనడం జరిగింది. భక్తునిగా నేను తోటి భక్తునిగా అందరితో పాటు కలిసి వెళ్ళడం జరిగింది. మరి ఆ ఒక శరణావతి ఉత్సవాలలో భాగంగా మేము ఆ ఊరికి ఐదు సంవత్సరాలు కంటిన్యూగా వెళ్ళి పూజలు చేసినాం. అమ్మవారికి ఎన్నో కోరికలు కోరుకున్నాం మేము. మా కోరికల మేరకు అమ్మవారు మాకు దక్కించినందువలన రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఫస్ట్ మేము వేలంపాటలో పాల్గొనడం జరిగింది. రెండు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో లక్ష ఇరవై వేల రూపాయలకు మేము ఆ ముక్కు పుడక దక్కించుకోవడం జరిగింది ఫస్ట్ ఆ ఊర్లో. మరి ఆ ఒక ముక్కు పుడక మేము దక్కించుకున్నప్పుడు ఆ ఊర్లో కూడా ప్రతి ఒక్కరు అసలు ఇంత రేటు మేము పోతుందని కూడా మేము కలలో కూడా అనుకోలేదు. లక్ష ఇరవై వేల రూపాయలు అంటే మా ఊరిని కొంచెం ఆశ్చర్యపరిచినట్టు చేశారు మీరు అని.
మొదటిసారిగా రెండు వేల ఇరవై ఒకటిలో మీరు ముక్కుపుడక స్వాధీనం చేసుకునే క్రమంలో వేలం పాటల్లో మీకు ధీటుగా ఎవరున్నారు అక్కడ గ్రామస్తులు, ఆ గ్రామం నుండి?
ఆ ఊరి గ్రామస్తులు మా తోటి యాదవులు, యాదవ్ మా యాదవ్ కులస్తులు వారి ఆ ఒక ముక్కు పుడకని రెండు వేల పదిహేనో సంవత్సరం నుంచి మేము చూస్తున్నాం కదా, అప్పటి నుంచి కూడా వాళ్ళు అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు కూడా ఇలా పాడుకున్నారు వాళ్ళు. మరి నేను ఏ ఒకటేసారి నేను రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో లక్ష ఇరవై వేలు వాడినప్పుడు నాతో పాటుగా ఇంకో అతను లక్ష రూపాయలకు వాడి ఆయన బ్రేకప్ అవ్వడం జరిగింది. నేను లక్ష ఇరవై వేల రూపాయలు అన్నప్పుడు అతను లక్ష రూపాయల వరకే ఆగిపోవడం జరిగింది. మరి లక్ష ఇరవై వేల రూపాయలు అంటే ఆ రోజు ఆశ్చర్యం వచ్చింది. ఆ ఊరిని కూడా ఈ యొక్క సురేష్ యాదవ్ ఇంత పెట్టి పాడిందంటే మరి ఆ అమ్మవారి ఆశీస్సులు ఆయన మీద ఉండాలని చెప్పేసి ఆ ఊరు భక్తులు కూడా నన్ను కోరడం జరిగింది.
మొదటిసారిగా మీరు అమ్మవారి ముక్కుపుడక వేలంపాటలో దక్కించుకున్న సందర్భంగా మీ కుటుంబీకులు ఎలా మిమ్మల్ని ప్రోత్సహించారా? ఎందుకు ఇంత పెట్టి కొన్నారా అని ఏమన్నా మిమ్మల్ని మందలించే ప్రయత్నం చేశారా?
మా కుటుంబ సభ్యులు మమ్మల్ని కూడా అమ్మవారి ఆశీస్సులు మన మీద ఉండాలి, అమ్మవారి దీవెనలు మన మీద ఉంటే మరి ఈ ముక్కు పుడక అమౌంట్ కూడా మనం మనం ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందిలో ఉన్నాం కాబట్టి ఈ ముక్కు పుడక మనం తీసుకుని అమ్మవారి ఆశీస్సులు మన మీద ఉంటే ఎలాగైనా మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ ఒక లక్ష ఇరవై వేల రూపాయలని మనం ఎలాగైనా అమ్మవారి ఆశీస్సులతో చెల్లించాలని మా వాళ్ళు కూడా అమ్మవారి దీవెనలు మాకు కావాలని కోరడం జరిగింది.
రెండు వేల ఇరవై రెండులో రెండోసారి మీరు దక్కించుకునే ప్రయత్నంలో చేశారు కదా, అప్పుడు ఎంతకు దక్కించుకునే ప్రయత్నం చేశారు?
రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా ఊహించని రూపంలో మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకు మేము దక్కించుకోవడం జరిగింది అమ్మవారి ముక్కు పుడక. మరి అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉన్నాయి కాబట్టి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మేము అమ్మవారికి లక్ష ఇరవై వేల రూపాయలు అయితే చెల్లించాము కదా. మరి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు మేము చెల్లిస్తామని అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉంటాయని చెప్పేసి మేము మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకు పాడడం జరిగింది రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో. మరి ఆ అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉన్నాయి కాబట్టి మేము రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఒక టెన్ ల్యాక్స్ టెండర్ కూడా దక్కించుకోవడం జరిగింది.
అంటే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు రెండు సంవత్సరాలు అమ్మవారి కృప వల్ల ముక్కుపుడక మీ ఇంటికి వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో మీరు గ్యాప్ వచ్చింది అన్నారు కదా, ఎలా ఎందుకు వచ్చింది, ఏం జరిగింది అక్కడ?
ఎస్, రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరం ఎలాగైతే మేము వేలంపాటలో పాల్గొన్నామో ఇరవై మూడో సంవత్సరంలో కూడా మేము వేలంపాటలో పాల్గొనడం జరిగింది. మరి ఎందుకు మాకు ఆ సంవత్సరం గ్యాప్ వచ్చిందంటే ఆ ఊర్లో ఒక కుటుంబం ఏడు మంది, ఒక కుటుంబ సభ్యులు ఏడు మంది నాతో పాటుగా వాళ్ళు కూడా వేలంపాటలో పాల్గొనడం జరిగింది. మరి నేను సింగిల్గా నేను ఒక్కరిని వేలంపాటలో పాల్గొంటే నాకు ఆపోజిట్గా వాళ్ళు వేలంపాటలో ఏడు మంది పాల్గొనడం జరిగింది. మరి ఎందుకు వీళ్ళు ఇంతమంది పాల్గొంటున్నారని నాకు కూడా కొంచెం ఆలోచన వచ్చింది కాబట్టి ఈ ఊరు వాళ్ళు వీళ్ళు తీసుకుంటే వీళ్ళకు కూడా కొంచెం మంచి చేస్తుంది అమ్మవారు, మరి ప్రతి సంవత్సరం నేనే తీసుకుపోతే కూడా బాగుండదు అని చెప్పేసి నేను ఆ ఒక సంవత్సరం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో బ్రేక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ ఊరోళ్ళకు ఇవ్వడం జరిగింది. నేను
రెండు వేల ఇరవై మూడులో ఆ గ్రామస్తులు అమ్మవారి ముక్కుపుడ ఎంతకు స్వాధీనం చేసుకున్నారు?
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఐదు లక్షలకు పోయింది ముక్కు పుడక అమ్మవారిది. అమ్మవారి ఆశీస్సులు మంచిగా ఉండాలని చెప్పేసి ఆ ఊరు వాళ్ళు కూడా అందరూ మంచిగా ఉండాలి. మరి ఆ ఊర్లో ఆ ఊరు గ్రామంలో మేము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరంలో ఎలాగైతే ముక్కు పుడక దక్కించుకున్నామో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కూడా వాళ్ళు దక్కించుకున్నారు ముక్కు పుడక. వాళ్ళు కూడా అమ్మవారి ఆశీస్సులు మంచిగా ఉన్నాయి, వాళ్ళు కూడా మంచిగానే ఉన్నారు. మరి ఈ యొక్క ముక్కు పుడక మేము దక్కించుకున్నాము కాబట్టి మాకంతా మంచి జరిగింది. కాబట్టి ఒక సంవత్సరం వాళ్ళకు కూడా మేము ఇస్తే బాగుంటుందని చెప్పేసి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వాళ్ళకు మేము ఇవ్వడం జరిగింది.
సురేష్ యాదవ్ గారు, జనరల్గా ఇంత పెట్టి దాదాపు మూడు రెండు సంవత్సరాలు మీరు కైవసం చేసుకున్న సందర్భంలో ఒక వ్యాపారస్తులు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఏదైనా బిజినెస్ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే పరంపర ఏదైనా వంశం బాగా ల్యాండ్ ఉన్న వాళ్ళు, అంటే ఏదున్నా ఎట్లా చూసుకున్నా ఒక డబ్బున్న వాళ్ళే ఇలాంటి ఆలోచన విధంగా వెళ్తా ఉన్నారు కదా. మీరు వరుసగా అమ్మవారు ముక్కు పుడక కైవసం చేసుకుంటారంటే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ బిజినెస్ మీ బిజినెస్ ఏంటి అసలు, మీ దీనికి కొంచెం క్లుప్తంగా చెప్పండి.
మా బ్యాక్గ్రౌండ్ అనేది ఏం లేదండి. మేము ఒక అమ్మవారికి, కనకదుర్గ అమ్మవారికి మేము ఒక భక్తుని. నేను నాకు బ్యాక్గ్రౌండ్ లాంటివి, నేను ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఒక తరాల నుంచి కూడా మాకు ఒక ఆస్తి లాంటివి ఎలాంటివి లేవు. మేము జీరో, మేమున్న పొజిషన్లో జీరో. మరి అమ్మవారి నేను భక్తుని కాబట్టి అమ్మవారికి నాకు కల్పిస్తుందనే ఒక ఆశతోని ఈ సంవత్సరం కూడా నేను అమ్మవారి ముక్కు పుడక దక్కించుకోవడం జరిగింది.
చూసే వారికి ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన వస్తుంది, ఈ అబ్బాయి బిజినెస్ లేవు, వ్యాపారాలు లేవు, రాజకీయ రంగంలో లేడు కదా, లక్షలు పెట్టి అమ్మవారు ముక్కుపుడక కైవసం చేసుకుంటున్నాడు. ఈ ప్రక్రియలోని ఈ ఎట్లా ఉంటది, ఎలా వస్తుంది ఈ డబ్బు అనేది ఒక ఆలోచన విధానం. మీరేమో ఒక సామాన్యమైన కుటుంబంలోకి వెళ్ళి వచ్చి అమ్మవారి ముక్కుపుడక నేను స్వాధీనం చేసుకుంటున్నాను, ఆమె కృప వల్ల నేను ఎలా ఇట్లా ఉన్నాను అంటున్నారు. అసలు మీ చదువు ఎక్కడ, మీ బాల్యం ఎక్కడ కొనసాగింది, మీది ఏంటి ఒకసారి దాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. మీ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చెప్పండి. అట్లాగే
నా యొక్క స్వగ్రామం నడిపల్లి గ్రామం కదా. మా నడిపల్లి గ్రామంలో నేను ఎనిమిదో తరగతి వరకు చదువుకోవడం జరిగింది. మాకు ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉండి కొంచెం హైదరాబాద్ వెలస వలస వెళ్ళిపోవడం జరిగింది. పెద్దంబర్పేట గ్రామంలో మేము పదో తరగతి వరకు పూర్తి చేసుకోవడం జరిగింది విద్యా వ్యవస్థ. మరి అక్కడి నుంచి మా యొక్క విద్యా వ్యవస్థ పూర్తి చేసుకున్న తర్వాత మాకు ఆర్థిక పరిస్థితి బాగాలేక మేమందరం మా ఇంట్లో మేమందరం మా కుటుంబ సభ్యులందరం కూడా పనికి వెళ్ళడం జరిగింది. మేమందరం కూలి పనులు చేసుకొని మామూలుగా మా ఒక ఫ్యామిలీ గడుపుకోవడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ మేము సిటీ నుంచి విలేజ్కి రావడం జరిగింది. విలేజ్కి వచ్చి రెండు వేల పదిహేనులో పదర నుంచి మేము మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అలా మా ఒక ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉండడం వల్ల మేము చదువు కూడా పూర్తి చేసుకోలేకపోయినాం.
ఏదైతే మీరు ఈ వివాహ అంటే మీరు ఏదైతే మ్యారేజ్ చేసుకుంటారో పదర గ్రామం నుంచి, అక్కడ నుండి మీకు భక్తి ఎక్కువైందంటారా?
ఓకే
అంటే ఆ పదర గ్రామంలో దాదాపుగా ఎంతో అంగరంగ జరుగుతున్న అమ్మవారి ఉత్సవాలతోనే మీ దృష్టి మొత్తం అమ్మవారి వైపు మళ్ళడం, ఈ ఏదైతే వేలంపాటలో ముక్కుపుడక దక్కించుకోవడం జరుగుతూ ఉంది కదా.
ఓకే
చెప్పండి, మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగని, ఎక్కడ కూడా మనకు ఇంత రేటు పలకని విధంగా మీరు ఆ రీతిలో ఎనిమిది లక్షల పదివేలు పెట్టి ముక్కు పుడకని కైవసం చేసుకున్న సందర్భంగా ఎలా ఇంత అమౌంట్తో ఎల్లో ఎందుకు అమ్మవారి ముక్కు పుడక వేలంలో దక్కించుకోవాలనిపించింది?
మేము అమ్మవారికి ఒక భక్తునిలాగా మేము పూజిస్తాం. ఎందుకంటే అమ్మవారు చాలామంది చెప్తుంటారు, అమ్మవారి ఆశీస్సులు ఉంటే ఏదైనా మనం చేసుకోవచ్చు. అమ్మవారి ఆశీస్సులు నా మీద ఉన్నాయి కాబట్టి నేను రెండుసార్లు ముక్కు పుడక దక్కించుకున్నప్పుడు కూడా నాకు ఊహించని రూపంలో అమ్మవారు నాకు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా నాకు దక్కించింది అమ్మవారు. ఒక టెండర్ దక్కించిన లేదంటే ఇంకేదైనా పనులు కూడా మాకు ఆర్థికంగా చూపిస్తుందని ఒక అమ్మవారి భక్తునిగా నేను అమ్మవారి మీద ఆశలు నేను పెట్టుకొని ఈ యొక్క ముక్కు పుడకని కూడా ఈసారి నేను ఎనిమిది లక్షల పదివేల రూపాయలకు దక్కించుకోవడం జరిగింది. మరి అమ్మవారి మీద నాకు ఆశలు, ఒక భక్తునిగా అమ్మవారి ఆశీస్సులు నా మీద ఉంటే ఈ ఎనిమిది లక్షల రూపాయలు కూడా నేను వచ్చే ఇప్పుడు చెల్లించడం జరిగింది. మరి ఆ బంగారం ఎంత అవుతుందో ఆ ఒక అమౌంట్ కూడా నేను వాళ్ళకి చెల్లించి బంగారం తీసుకోవడం జరిగింది ముక్కు పుడక. మరి మిగతా అమౌంట్ కూడా నేను వాళ్ళకు రెండు విడతలుగా ఇవ్వాలి. మళ్ళీ నెక్స్ట్ నా దసరా నవరాత్రులు వచ్చే వరకు నేను రెండు విడతలుగా వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి కాబట్టి అమ్మవారి ఆశీస్సులు నా మీద ఉండి ఈ యొక్క అమౌంట్ కూడా అమ్మవారికి నేను చెల్లించాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు ఏదైతే మీరు వేలంపాటలో దక్కించుకున్న అమ్మవారు ముక్కు పుడక బయట అంటే ఎంత ఎన్ని గ్రాములు ఉంటుంది అది దాదాపుగా?
మూడు తులాలు ఉంటుంది.
మూడు తులాలు ఉంటుంది.
మూడు తులాలు.
ఓకే అండి, ఇప్పటి వరకు ఒక ఎత్తు. ఇంకో రాజకీయ భవిష్యత్తులో మీ రాజకీయ ప్రవేశం ఎలా ఉండబోతుంది అంటే రాజకీయంలోకి వచ్చే ఆలోచన విధంగానే ఇవన్నీ చేస్తా ఉన్నారు అనుకోవచ్చా మేము?
మాకు అలాంటివన్నీ ఆశలు ఏం లేవు. ఎందుకంటే మాకు మా తరాల నుంచి కూడా మేము ఇంతకుముందు కూడా ఎప్పుడు కూడా రాజకీయంలో లేము. మేము ఏంటంటే ఫస్ట్ మేము అమ్మవారి భక్తుని, నేను అమ్మవారి భక్తుని కాబట్టి అమ్మవారు ఏదైనా కల్పిస్తే అందులో యథావిధిగా నేను పాల్గొంటాను తప్పితే మేము ముందుకెళ్ళి మేము రాజకీయం చేయాలి, జనాల్లో మేము ఇంత చూపించుకోవాలి, ఇదంతా మేము చేయాలనేది మాకు ఇలాంటిది అయితే లేదు.
మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చి లక్షలు లక్షలు పెట్టి ఇలా అమ్మవారికి మీకు మీ మీద మీకు ఎంత భక్తి ఉందో అమ్మవారికి ఆ అంటే ముక్కు పుడక కానీ ఈ వేలంపాటలో దక్కించుకోవడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో మీరు ముందు ముందు ఏ ఆలోచన అంటే రా రాజకీయం మీకు ఇంట్రెస్ట్ లేదంటున్నారు కదా, ఇంకేదన్నా ఎలా ఉండబోతుంది మీ ఆలోచన విధానం?
అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉంటే మేము అందరికి మా ఊర్లో ఫస్ట్గా మా ఊర్లో నడిపల్లి గ్రామంలో మేమందరికీ ఏదన్నా సేవ చేయాలి, అమ్మవారి ఆశీస్సులతో మేము ఊర్లో సేవ చేయాలనేది నాకు ఒక ఆలోచన.
చెప్పండి సురేష్ యాదవ్ గారు, మీరు ఎనిమిది లక్షల పదివేలు పెట్టి ముక్కు పుడక కొన్నప్పుడు మీ కుటుంబంలో ఒకసారి అవాక్కయ్యారా? అంటే జనరల్గా అమ్మ అన్నట్టు ఏంటంటే ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి దాదాపు ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఏదైనా ఆలోచన ఎక్కడన్నా ఖర్చు పెడితేనే వాళ్ళు ఈ రోజు తట్టుకునే శక్తులు అంటే మధ్యతరగతి వాళ్ళు జీర్ణించుకోలేరు కాబట్టి మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు ఎలాంటి స్పందన వచ్చింది ఆ రోజు?
ఓకే, మా కుటుంబ సభ్యులు కూడా యథావిధిగా నేను రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో నేను పాల్గొన్నప్పుడు వేలంపాటలో ఏదైతే అమ్మవారి ముక్కు పుడక నేను దక్కించుకున్నానో అప్పుడు కూడా మా వాళ్ళు అమ్మవారి ఆశీస్సులు మన మీద ఉంటే మనకు అంతా మంచి జరుగుతుంది, ఏం కాదులే మనకు అంత మంచి జరిగితే చాలు, అమ్మవారికే కదా మనం ఇచ్చేది, ఎవరికో మనం డబ్బులు ఇచ్చి లేదంటే మనం ఏదో ఉన్నోళ్ళలాగా డబ్బులు ఎవరికి పంచుతలేం కదా, దేవునికే ఇస్తున్నాం కాబట్టి దేవత చల్లగా మనం చూడాలని చెప్పేసి మా వాళ్ళు రెండుసార్లు కూడా మాకు అలా చెప్పడం జరిగింది. ఈసారి కూడా మూడోసారి మా వాళ్ళు ఎనిమిది లక్షల పదివేలు అంటే ఒకసారి వాళ్ళు షాక్ అయ్యారు. ఫస్ట్ ఎనిమిది లక్షల పదివేలు అనేసరికి అమ్మ ఎనిమిది లక్షల పదివేలు ఎట్లా తెచ్చి కడతాడు మా వాడు అని ఒక మా వాళ్ళు ఆలోచన చేసారు. ఒకసారి నేను కూడా అనుకున్న అమ్మవారి ఆశీస్సులు మన మీద ఉంటే ఏం కాదు, ఎలాగైనా తెచ్చి కడతాం మనం. ఒక అమ్మవారి ఆశీస్సులు మన మీద ఉండాలి, ఒక భక్తుల్లాగా మనం పూజిస్తున్నాం కాబట్టి అమ్మవారు మనల్ని దీవిస్తుందని ఒక ఆశ మా వాళ్ళకు నేను చూపించడం జరిగింది.
సురేష్ యాదవ్ గారు, మిమ్మల్ని చూస్తుంటే అర్థమైపోతుంది కంప్లీట్ హిందూ ధర్మం, హిందూ వాదం, హిందూ మతం చూస్తా ఉంటే హిందూ ధర్మాలు అంటే హిందూ దేవాలయాల మీద, హిందువుల మీద తరచుగా దాడులు జరుగుతూ ఉన్నాయి కదా, దీని మీద మీ ఆలోచన ఎలా ఉండబోతుంది, ఎలా చూస్తారు దీన్ని?
హిందువుల మీద దాడులు జరుగుతున్నాయంటే నిజంగా సిగ్గుచేటు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చూస్తున్నాం మనం, ఎన్ని దాడులు జరుగుతున్నాయి, అసలు ఎంతమంది మీద దాడులు జరుగుతున్నాయి, హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి, ఇవన్నీ ఎవరు కూడా పట్టించుకోలేకుండా పోతున్నారు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి, హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. ఏ రాజకీయ నాయకులు కూడా పట్టించుకోవడం లేదు. రాజకీయాలు మామూలుగా వస్తుంటాయి పోతుంటాయి, అందరూ వస్తుంటారు. మరి ఈ యొక్క హిందుత్వం గట్టిగా బలపడి ఈ యొక్క దాడులు ఖండించే విధంగా చేయాలని నేను కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే హిందువుగా నేను ఒక హిందూ దేవుడిని పూజిస్తున్నా, అన్ని దేవుళ్ళని మేము కూడా మామూలుగా గౌరవిస్తాం. మరి హిందూ దేవుళ్ళని మేము ఎక్కువ బాగా పూజిస్తాం కాబట్టి
ఎక్కడ లోపం జరుగుతున్నా? ఇన్ని చట్టాలు, ఇన్ని సెక్షన్లు ఉన్నాయి కదా, ఇవి సరిపోవా దాడులు చేసేవారికి?
సరిపోవంటే ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. బీజేపీ ప్రభుత్వం ఉంది కేంద్రంలో, హిందూ హిందూ అని హిందూ హిందూ అని ఒకటి రక్తం సరసర మరిగేలాగా చేస్తుంది హిందూ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం హిందుత్వాన్ని అట్లా తయారు చేస్తుంది. మరి ఎందుకు తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వం మామూలుగా నడుస్తుంది?
అంటే బీజేపీ ప్రభుత్వంలో ఉన్న హిందువులు ఉన్నారా? కాంగ్రెస్ లో, బీఆర్ఎస్ లో, మిగతా పార్టీలు ఎక్కడ హిందువులు లేరంటారా? వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉండాలి?
అన్ని పార్టీ అన్ని పార్టీల్లో బీజేపీ ప్రభుత్వంలో ఉంది, మిగతా పార్టీల్లో కూడా హిందుత్వం ఉంది. కానీ బీజేపీ ప్రభుత్వం చెప్పుకుంటుంది కదా, హిందువులు ఉన్నారు, మాది హిందూ పార్టీ, మాది హిందూ పార్టీ అని చెప్పుకుంటున్నారు కదా. మరి ఎందుకు ఇట్లా దాడులు జరుగుతుంటే ఎందుకు పట్టించుకోవడం లేదు? పట్టించుకోవాలి కదా. మరి ఇవన్నీ దాడులు జరుగుతున్నప్పుడు ఎవరు ఖండిస్తారు? హిందుత్వమే కదా ఖండించేది. మరి ఎందుకు పట్టించుకోవడం లేదు? అందుకనే మేము ఏమంటున్నాం అంటే హిందూ హిందూ ధర్మాన్ని మేము కాపాడుకోవాలని చెప్పేసి ఇది ఒక నేను ఒక అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉంటే హిందూ ధర్మం ఎంతవరకైనా కూడా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. హిందూ ధర్మాన్ని కాపాడుకుంటాం మేము.
నల్లమల్ల ప్రాంతం పదర గ్రామం నుండి మీరు భవిష్యత్తులో ఈ అమ్మవారి కృప వల్ల భవిష్యత్తులో మీ ఆలోచన ఎలా ఉండబోతుంది? ఆ గ్రామంలో కూడా మీ సేవ ఇంకేదైనా కార్యక్రమాల మీద దృష్టి సారించే అవకాశం ఉందనుకోవచ్చా?
మామూలుగా అంటే అమ్మవారిని మేము బాగా పూజిస్తాం. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి అమ్మవారిని, పెద్దమ్మ తల్లిని కానీ, మా ఊర్లో చిలకాల్లో ఉంటుంది గమ్మ గంగమ్మ తల్లి కానీ, మామూలుగా లింగమయ్య స్వామి కానీ, ఇవన్నీ పూజిస్తుంటాం మేము. అమ్మవారిని ఎక్కువ బాగా పూజిస్తాం కాబట్టి అమ్మవారి మీద ఆశ మాకు ఉంది, ఏదైనా మాకు అమ్మవారు కల్పిస్తుందని. లేదంటే మామూలుగా ఇప్పుడు పదర విలేజ్లనే కాదు, పదర విలేజ్లో చాలామంది ఉన్నారు, ఆర్థికంగా ఉన్నారు, బాగా రాజకీయంలో ఉన్నోళ్ళు ఉన్నారు. మేమే ఆ ఊరికి వెళ్ళి చేయాలని ఏం లేదు. మా ఊర్లో ఒకవేళ మాకు అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉండి మాకు ఏదైనా కల్పిస్తే మా ఊర్లో మేము ముందు భవిష్యత్తులో మేము అనుకుంటుంది ఏంటంటే సేవ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉంటే ఖచ్చితంగా మేము మా ఊర్లో సేవ చేయాలి, ఏదైనా ఏదో ఒక రూపంలో మా ఊర్లో సేవ చేయాలని నేను అనుకుంటున్నాను.
ఎట్లా ఉంటుంది మీ ఫ్రెండ్స్ నుంచి మీకు సపోర్టింగ్ ఎలా ఉంటుంది? అంటే ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు వాళ్ళ నుంచి మీకు, ఎందుకంటే ఫైనల్గా మనకు ఫ్రెండ్స్ కదా తోడు నీడ ఉండే, వాళ్ళ నుంచి మీకు ఎలా వాళ్ళ సహా సహకారాలు కావచ్చు, వాళ్ళ సపోర్టింగ్ కావచ్చు, ఎలా ఉంటుంది మీకు?
అవును, మా ఊర్లో మా ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగుంటుంది. మేము చిన్నప్పటి నుంచి కూడా, మేము పుట్టి పెరిగినప్పటి నుంచి కూడా మా యొక్క ఫ్రెండ్స్ అందరు కూడా చాలా సంతోషంగా గర్వపడుతున్నారు. ఈ యొక్క ఎనిమిది లక్షల పదివేల రూపాయలు నువ్వు దక్కించుకున్నావు అంటే చాలా మామూలు విషయం ఏం కాదు. మన ఊర్లో కూడా ఇలా జరిగితే బాగుంటుందని వాళ్ళే నాకు కాల్ చేసి మన ఊర్లో కూడా ఇట్లా జరుపుకుందాం, మరి అమ్మవారి ఆశీస్సుల మీద ఉంటే మన ఊరు కూడా ఇంత డెవలప్ చేసుకుందాం, ఏదన్నా నేను నేను కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏదన్నా మన ఊర్లో ఇబ్బంది వస్తే ఏదన్నా గవర్నమెంట్ తరపు నుంచి లేదంటే మన ఊర్లో ఇంకేదన్నా సమస్యలు వచ్చినప్పుడు ఈ అమ్మవారి ఆశీస్సులతోని ఎవరి దగ్గరికైనా మనం వెళ్ళి, మేము స్థానిక ఎమ్మెల్యే ఉంటాడు, లేదంటే ఇంకా ఎవరైనా విలేజ్లో మంచి మంచి డెవలపర్స్ ఉంటారు కదా, కాంట్రాక్ట్ వాళ్ళు, వాళ్ళతో పాటు మనం మాట్లాడి చేసుకొని డెవలప్ చేసుకుందాం అనేది ఒక వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది.
సురేష్ యాదవ్ గారు, మీ అత్తగారి ఊరు అయిన పదర గ్రామంలో, నల్లమల్ల ప్రాంతం పదర గ్రామంలో అక్కడ వరుసగా మీరు మూడు సార్ల నుంచి కైవసం చేసుకో ఉన్నారు ముక్కుపుడక అమ్మవారిది. మీ స్వగ్రామం అయిన నడింపల్లి నుంచి కూడా ఆ గ్రామస్తులు మిమ్మల్ని ఎప్పుడు అడగలేదా, ఇలాంటి కార్యక్రమాలు మన ఊర్లో కూడా చేద్దాం, మన దగ్గర చేద్దాం, మన పుట్టిన ఊర్లో చేసి మన గ్రామాన్ని కూడా డెవలప్ చేసుకునే ఆలోచన ఎప్పుడైనా వాళ్ళు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారా?
సరే తీసుకొచ్చారు ఒకసారి. ఎందుకంటే ఎనిమిది లక్షల పదివేల రూపాయలు నేను ఆ ఊర్లో పాడినప్పుడు మా ఊర్లో ఒకటేసారిగా షాక్ అయ్యారు మా ఊర్లో. ఎందుకంటే ఎనిమిది లక్షల రూపాయలు నువ్వు ఆ ఊర్లో పెడితే, అదే ఎనిమిది లక్షల రూపాయలు మన ఊర్లో పెడితే ఊరు డెవలప్ అవుతుంది కదా. మన ఊర్లో కూడా ఇంత గ్రాండ్గా జరుపుకుంటాం కదా దేవి శరణావతులు, మరి ఎందుకు మన నువ్వు ఆ ఊరికి ఎందుకు ఆల్రెడీ రెండు సార్లు పోయి పాడినావు, మళ్ళీ మూడోసారి ఎందుకు పోవాల్సి వచ్చింది? నువ్వు మన ఊర్లో పాడుకోవచ్చు కదా, మన ఊర్లో కూడా దుర్గామాతను ఉత్సవాలు జరుపుతాం మనం కూడా, మరి ఎందుకు రాలేదని అంటే నేను వాళ్ళకు ఒకటే చెప్పడం జరిగింది. ఇది ఈసారి నేను పదర విలేజ్లో పాడడం జరిగింది కదా, నెక్స్ట్ వచ్చే సంవత్సరం నడింపల్లి గ్రామంలోనే ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించాలి. అమ్మవారి ఆశీస్సులతోని ఈ యొక్క ముక్కు పుడకను కూడా ప్రతి సంవత్సరం నేనే దక్కించుకోవాలి నడింపల్లి గ్రామంలోనే నేను అమ్మవారికి కోరుకోవడం జరిగింది.
అంటే వాళ్ళ గ్రామస్తులకు చెప్పారా, లేకపోతే ఈ వేదిక నుంచి వాళ్ళకి చెప్తా ఉన్నారా మీరు ఈ విషయం?
ఈ వేదిక నుంచి నేను చెప్తున్నా మా వాళ్ళకు, మా మీ Mee TV వేదిక నుంచి మా గ్రామస్తులకు నేను ఒకటే కోరుకోవడం జరుగుతుంది.
Mee TV వేదిక నుంచి.
నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క దేవి శరణార్థుల ఉత్సవాలు మన ఊర్లో కూడా జరగాలి. మరి మన ఊర్లో జరుగుతున్న ఈ యొక్క వేలంపాట కూడా మన ఊర్లో జరగాలి. ఈ యొక్క ముక్కు పుడకని కూడా సురేషే దక్కించుకోవాలి. ఈ యొక్క ఉత్సవాలు సురేష్ నుంచే జరగాలని నేను కోరుకుంటున్నాను.
సంతోషం అండి. ఓకే, ఓ రకంగా చూస్తే మీరు ఈ అంటే ఏదైతే వేలంపాటలో దక్కించుకునే అమౌంట్ వస్తుంది కదా, ఆ ఊరి గ్రామ అభివృద్ధి కోసమే దీన్ని వాడుకుంటారా అమౌంట్ని?
ఓకే, ఆ ఊరి గ్రామ అభివృద్ధి కోసమే వాడుకుంటాం. ఆ ఊర్లో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ వేలంపాట అమౌంట్ మేము దుర్గామాత ఉత్సవాలకు నిర్వహించుకుంటాం. ప్లస్ ఆ ఊరి డెవలప్ కోసం ఉపయోగించుకుంటాం.
అంటే ఎక్కడ పెడతారు ఈ అమౌంట్ని? బ్యాంక్ ఎలా పెడతారా? ఇట్లా ఏది అకౌంట్ ఏంటి అసలు, ఎట్లా ఉంచుతారు ఈ అమౌంట్ని, ఏంటి అసలు?
కమిటీ సభ్యులు ఉంటారు కదా, కమిటీ కమిటీ సభ్యుల ద్వారా ఉంచుకుంటాం.
కమిటీ సభ్యుల ద్వారా.
జరిగిందో
అంటే మీరు ఎనిమిదవ తరగతి వరకే చదువుకొని ఆపేసి హైదరాబాద్ వెళ్ళారు కదా, అంటే ఆహా మీ చదువుని దృష్టిలో పెట్టుకొని ఆ వచ్చిన డబ్బుని పేద పిల్లలకి.
ఓకే ఓకే అదే విధంగా మేము ఏదైతే చదువు మా ఊర్లో స్టాప్ చేసినామో ఎక్కడి వరకు అయితే ఎనిమిదో తరగతి వరకు స్టాప్ చేసుకొని మేము ఎక్కడైతే వలసగా వెళ్ళిపోయి మళ్ళీ మేము హైదరాబాద్లో ఒక ఎనిమిది తరగతి ఎనిమిదో తరగతి మా విలేజ్లో పూర్తి చేసుకుని పదో తరగతి వరకు హైదరాబాద్లో చదువుకొని మళ్ళీ మా ఆర్థిక పరిస్థితి బాగాలేక ఎక్కడైతే మేము పనికి వెళ్ళినామో అలాంటి పరిస్థితి మా ఊర్లో కూడా ఎవరికి రాకుండా మరి మా ఊర్లో కూడా మేము ఒక ఈ చందా రూపంలో వచ్చిన డబ్బులు కానీ లేదైతే ఏదైతే వేలంపాటలో నుంచి వచ్చిన డబ్బులు కానీ ఇవన్నీ మా ఊర్లో ఉన్న మామూలుగా బీద కుటుంబంలో ఉంటారు, అందరూ ఉంటారు, మామూలుగా విలేజ్లలో ఉంటారు, వాళ్ళందరికీ మేము ఉపయోగిస్తాం ఊరు అందరి సహకారంతో.
మీరు తీసుకున్న ఈ నిర్ణయం కమిటీ సభ్యులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, ఒప్పుకునే అవకాశం ఉందంటారా?
మేము ఊరు ఊరి పెద్దల సహకారంతో అందరితో, ఊరి మా కమిటీ మెంబర్స్తోని లేదంటే మా ఊరు పెద్దలతోని ఊరు ప్రజలందరితోని కూడా మేము ఈ యొక్క ఆలోచన తీసుకొని ఊరు డెవలప్మెంట్ కోసం, లేదంటే ఏదైతే పిల్లలు ఉన్నారో బీద బీద కుటుంబాలు ఉన్న వాళ్ళు ఉంటారో, లేదంటే మామూలుగా ఈ పనులకు వెళ్ళి ఆర్థికంగా ఇబ్బంది పడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీ యొక్క ఈ అమౌంట్ని ఈ ఏదైతే మాకు చందా రూపంలో కానీ ఏదైతే వేలంపాటలో నేను వేలంపాటలో పాల్గొని ఏదైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని మేము దాని యొక్క విద్యా వ్యవస్థ మీద పెట్టాలని అనుకుంటున్నాము.
ఇప్పటి వరకు ఎక్కడ జరగలేదు అది. నిజంగా సురేష్ గారు ఇప్పటివరకు ఎక్కడ జరగలేదు. మీరు తీసుకున్న ఈ నిర్ణయం చాలా బాగుంది, దీన్ని నిజంగా స్వాగతించాలి, అందరూ ఇలాగే పాటించాలి. కాకపోతే మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్రామస్తులు కావచ్చు, కమిటీ మెంబర్స్ కావచ్చు, ఈ విషయం మీద వాళ్ళు అంత ఈజీగా ఒప్పుకొని పేద విద్యార్థుల చదువు కోసం ఖర్చు పెడతారనే ఆలోచన అయితే చేయాల్సి ఉంటుంది. ఫర్దర్గా వాళ్ళ నుంచి మీకు ఈ నిర్ణయం కరెక్ట్ కాదు, సబబు కాదంటే ఆ టైంలో మీరు ఆలోచన ఎలా ఉండబోతుంది మరి?
మామూలుగా మేము ఏమనుకుంటున్నాం అంటే మా ఆర్థిక పరిస్థితి బాగాలేకనే మేము చదువు బంద్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. మరి నా అలాంటి పరిస్థితి కానీ మా కూడా పిల్లలు ఉన్నారు, మా పిల్లలకు కానీ ఊర్లో ఎవరికి కూడా ఇలాంటి పరిస్థితి రావద్దని చెప్పేసి ఒక ఈ యొక్క సలహా మేము ఊరి ప్రజలందరికీ ఇచ్చి పెద్దలతో పాటు కూర్చొని చర్చించి ఈ యొక్క సలహా తీసుకుంటామని మేము కోరుకుంటున్నాం.
సురేష్ గారు ఇంత భక్తితో ముందుకెళ్తున్నారు కదా మీరు, మొత్తం తరచుగా మిమ్మల్ని చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది భక్తి ఎంత ఉందనేది. ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఏదన్నా దేవాలయాన్ని మీరు దర్శనం చేసుకునే ప్రయత్నం చేశారా?
ఎందుకంటే మేము ఏదైతే ముక్కు పుడక రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరం ఈ సంవత్సరం మేము ముక్కు పుడక దక్కించుకున్నామో అమ్మవారి దగ్గర, మరి ఆ ముక్కు పుడక తీసుకొని మేము విజయవాడ కనకదుర్గ అమ్మవారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి ఆ ఒక ముక్కు పుడక తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళినందుకు మేము ఒక తలనీళ్ళు అక్కడ ఇచ్చి అమ్మవారి దర్శనం కోసం మేము వెళ్తే మామూలుగా భవానీ స్వాములు ఉంటారు కదా, స్వాములు మామూలుగా ఒక కిలోమీటర్ మేర లైన్లో వేచి ఉన్నారు. మరి ఆ ఒక స్వాములు లైన్లో వేచి ఉన్నప్పుడు వాళ్ళు కూడా భక్తి భక్తితో నవరాత్రి ఉత్సవాలు జరిగిన రోజులు వాళ్ళు భక్తితో మాల వేసుకొని ఉంటారు కాబట్టి, భక్తి ఉపవాసంతో ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక ఇడిముడి వాళ్ళు నెత్తిన పెట్టుకొని వస్తారు కాబట్టి ఒక దర్శనానికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు కూడా నేను కూడా సర్వదర్శనానికి వెళ్ళాలని, నేను ఒక అమ్మవారి ఆశీస్సులు నా మీద ఉండాలని చెప్పేసి నేను వాళ్ళ వాళ్ళతో పాటు సర్వదర్శనానికి వెళ్ళడం జరిగింది.
భక్తితో ఉపవాసంతో ఇరు ఇరుముడితో.
మరి మేము ఏదైతే ఆ సర్వదర్శనం వెయిట్ లైన్లో వెయిట్ చేస్తున్నామో ఒక ఫైవ్ అవర్స్ వెయిట్ చేసినా కూడా మాకు ఆ ఒక దర్శనం కలగడానికి ఇబ్బందిగా అనిపించింది. మరి మేము ఆ దర్శనం లైన్లో ఉన్నప్పుడు ఒక విఐపి రావడం జరిగింది. విఐపి వచ్చినప్పుడు మాకు కూడా ఒక రెండు గంటలు మళ్ళీ బ్రేక్ ఇవ్వడం జరిగింది. అమ్మవారికి అర్చన చేసి ఏదో ఒక మళ్ళీ పూజ చేసి అలా చేయడం ద్వారా విఐపి రావడం వల్ల విఐపీలకు ఏదైతే దర్శనం ఫ్రీగా చేస్తున్నారో, మరి ఈ యొక్క అమ్మవారి భక్తులు ఏదైతే స్వామి వాళ్ళు వేసుకో మాల వేసుకొని భవానీ మాల వేసుకొని మరి నవరాత్రులు కూడా వాళ్ళు ఉపవాసంతో ఉండి ఏదైతే ఇడిముడి నెత్తిన పెట్టుకొని మరి ఇంత దూరం నుంచి కూడా మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వస్తారు కదా భక్తులు, మరి వాళ్ళతో పాటు మేము వెళ్ళినప్పుడు కూడా మాకు కూడా కొద్ది ఇబ్బంది కలుగుతుంది.
సురేష్ గారు ఏ
కాబట్టి ఈ యొక్క విఐపి దర్శనాలు ఉన్నప్పుడు భక్తులకు చాలా ఇబ్బందికరంగా ఉందని నేను కోరుకుంటున్నాను.
చెప్పండి, ఒక ఒక ఊరు జన్మనిచ్చిన ఊరు, ఒక ఊరు మీకు అమ్మవారి దయ ఉన్న ఊరు. సో రెండు ఊరు గ్రామ ప్రజలకు మీరు చెప్ప ఏం చెప్పదలుచుకున్నారు?
ఓకే అండి, మేము నడిపల్లి గ్రామం నన్ను నాకు జన్మనిచ్చిన ఊరు, నన్ను కన్న తల్లి ఎంతనో నాకు ఊరు కూడా నాకు అంతే ముఖ్యం. కాబట్టి నేను నా ఊరుకు, నాకు జన్మనిచ్చిన ఊరుకు, నా కన్న తల్లికి నేను నా ఊరికి రుణపడి ఉంటానని ఎప్పటికి కూడా నా జీవితం మొత్తానికి నేను రుణపడి ఉంటాను. మరి ప్రదర గ్రామానికి అక్కడ వెళ్తే మరి ఏదైతే శరన్నవరాత్రి ఉత్సవాలు అక్కడ గ్రాండ్గా జరుగుతున్నాయో, మరి ఏదైతే శరన్నవరాత్రి ఉత్సవాలు జరిగినప్పుడు నేను కూడా భక్తుని అక్కడ వెళ్ళినప్పుడు అమ్మవారు నాకు ఏదైతే ఆశీస్సులు నాకు బాగా ఇచ్చిందో, మరి అమ్మవారి ఆశీస్సులతోనే నేను ఇంత డెవలప్ నేను ఎదుగుతున్నా కాబట్టి నాకు నాకు అనిపిస్తుంది నేను డెవలప్ ఎదుగుతున్నా, అమ్మవారి ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి నేను డెవలప్ అవుతున్నా. మరి ఆ ఊరికి ఈ ఊరికి నేను ఎప్పటికి కూడా నేను రుణపడి ఉండాలని నేను అమ్మవారి ఆశీస్సులతో నేను రుణపడి ఉంటానని నేను కోరుకోవడం జరుగుతుంది.
Thank you అండి. ఇదండి సురేష్ యాదవ్ గారు ఒక గొప్ప విషయం చెప్పారు. ఏదైతే వేలం పాటలో దక్కించుకున్న ఆదాయం వచ్చినప్పటికీ గ్రామంలో నిరుపేద నిరుపేదలకు సంబంధించిన పిల్లల చదువుల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టే విధానంగానే మనం ప్రయత్నం చేయాలి, ఈ విధంగానే ఆలోచన చేయాలి, ఈ విధంగానే ముందుకెళ్ళాలి యువత కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చదవాలి, ముందుకెళ్ళాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ఈ చదువు ఈ డబ్బులు మరి వేరేలా ఇతర ఖర్చులు వాడకుండా వాళ్ళ భవిష్యత్తు కోసమే ఖర్చు పెట్టాలనే ఆలోచన తీసుకొచ్చిన నిజంగా బురం సురేష్ యాదవ్ గారికి నిజంగా మనం కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇదండి ఈ వారం మన ఇంటర్వ్యూ. చూస్తున్న మీటి న్యూస్. నేను మీ Prasad. Thank you so much అండి.
ఓకే సార్, ధన్యవాదాలు.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.